Hi friends, welcome to SK Creation channel. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరు, మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే సూర్యభగవానుడు బయటకు వచ్చిండు, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం మామిడి ఆకుల కోసం పోతున్నాం మామిడి తోటకి. మా ఇంటి దగ్గరనే ఉంటుంది మామిడి తోట, ఇంటి వెనుక. చుట్టూ మొత్తం మామిడి తోటలే ఇంటి వెనుక. ఇగో. ఏయ్. లచ్చన్న, నువ్వు ఏ మామిడి తోటలో ఉంటావు? అయితే ఇక్కడ బండ్లు అందరు పోతుండ్రని ఫెన్సింగ్ వేసిండ్రు, ఎవరు పోకుండా. అంటే ఒక మనిషి పోవడానికి మాత్రం చిన్న తొవ్వ ఉంచిండ్రు ఈడ. సూర్య భగవానుడు ఎంత అందంగా కనబడుతుందో ఒకసారి చూడండి. షాను, ఎన్ని రోజులు లీవు మీకు స్కూల్కి? 3 రోజులా? ఇవ్వాల రేపు? రేపు ఎల్లుండి. రేపు రంజాన్, ఎల్లుండి ఏంటిది? ఆహా, రంజాన్కు 2 రోజులు ఇచ్చిండ్రా? ఇది బొర్రే, డౌన్ ఉన్నది, దిగుతున్నాం లోపలికి. ఈ ఒర్రెల్నే బావి తోడిండ్రు, ఇసుక తీసేసిండ్రు. ఇక్కడికి వెళ్ళి మోటార్ పెట్టుకొని ఈ మామిడి తోటలకు వాటర్, నీళ్ళు కట్టడానికి మామిళ్ళకు. ఒర్రే ఇదంతా. అంటే వాటర్ ఇప్పుడు ఉండయి, వర్షాకాలం అయితే విపరీతంగా ఉంటాయి వాటర్.
మనం మామిడి తోటకైతే వచ్చేసినాం. మామిడికాయ. ఇది వరి పంట. ఆల్రెడీ గులకలేసినాయి వరి. మనం మామిడి తోటకైతే వచ్చేసినాం. ఏడుంది మామిడికాయ? అవును, గుత్తులు గుత్తులు. ఒకే కాడ మూడు కాయలు ఉన్నాయి చూడండి ఒకసారి, ఎంత మంచిగా ఉన్నాయి మామిడి. ఆ లచ్చన్న అయితే మాకు మామిడి ఆకులు కోస్తుండు చూడండి. లచ్చన్న, కొంచెం వెడల్పు ఉన్నాయి తెంపు, దోర్నాలకు మంచిగా ఉంటాయి. ఏమైంది మామ, కూర్చున్నావు? కానీ కాయలు మాత్రం తెంపకూడదు. తోట యజమాని అనుమతి లేనిది కాయలు తెంపకూడదు ఎవరైనా కానీ. షాను, ఆకులు తెంపవు, అందుతలేవా నీకు? మామిడికాయలు తెంపద్దు. వావ్, సూపర్ సూపర్ ఉంది లొకేషన్. మామిడికాయనా? ఇటు ఒకసారి. ఇది కింద పడ్డది ఇది. ఒకసారి చూడండి, ఇది కలమామిడి కొంచెం ఖరాబ్ అయింది, ఖరాబ్ అయి కింద పడ్డది.
అంతే, ఇట్లా పెట్టేద్దాం. మనం కూడా ముందుకు వెళ్దాం ఇంకా. వద్దు. ఓ, ఏమో ఈగలు ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న దోమలు బాగున్నాయి. లచ్చన్న మా ఇంటి దగ్గరనే ఉంటాడు. మాకు ఏ అవసరం వచ్చినా లచ్చన్ననే మాకు.
ఎన్ని ఉన్నాయో పొలాలు.
చాలా లొకేషన్ బాగుంది కదా? అక్కడ దూరము ఒక మామిడి తోట కనబడుతుందిగా, అందులో మన లచ్చన్న పనిచేస్తాడు. నీళ్ళు కట్టడం కానీ, కోతులు రాకుండా కావలి.
గైస్, ఇక్కడ వాటర్ వస్తాయి చూడుర్రి. Water, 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 water. మంచిగా ఉన్నాయి వాటర్. చూడు, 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 చూడు. ఇళ్ళపోతే, అల్లపోతే. దీంట్లో చేపలు ఎన్ని ఉండే. ఇప్పుడు తీసుకుపోతున్నాం.
చాలా గట్టిగా మాట్లాడు, ఏం కాదు.
జేబులో పెట్టుకోలేను మామిడికాయలు. పాము పుట్ట.
సరిపోదా?
గిద్దె తెంపుతా, గిద్దే మంచిగా ఉంది.
చింతాకు కొమ్మలు, ఎందుకంటే ఉగాది రోజు పుల్లగంద వండుకోవాలట. అందుకే అది పుల్లగంద ఉడకబెట్టడానికి చింతాకు ఉపయోగిస్తారు ఇక్కడ. చింతాకు ఎందుకు ఉపయోగిస్తారంటే అందులో కొరికే గుణం ఉంటుంది పుల్లగందల. ఆ కొరికే గుణాన్ని ఈ చింతాకు తీసేస్తుంది. షాన్ వెళ్దాం ఇక.
బాయ్ లచ్చన్న.
లచ్చన్న బాయ్ చెప్పు.
Bye bye.
మరి ఓ చాలు.
ఫుల్ ఉగాది పచ్చడి వేసుకుంటాం.
ఇక మీద ఇంకో ఉంటుంది.
ఆ పచ్చడి పూత ఎంత ఉందో ఈడ. చూడు చూడు, కనబడుతుందా?
మేము వేరే తోవలు వచ్చినాం. లోపు ఈ కోతులు బాగున్నాయి, బాగా భయమైంది. ఎందుకంటే అవి మీద పడతాయి. మా సైడు విపరీతంగా కోతులు ఉంటాయి, అంటే చెట్లు బాగున్నాయి కాబట్టి. అబ్బా, అన్ని చెట్లు విపరీతంగా. మా ఇంటికైతే వచ్చేసినాం, అయిపోయింది. మా ఇంటి ముందర చూడండి ఎంత మంచి ముగ్గులు వేసిండ్రు, చిలుకలు. ఇదే మా ఇల్లు. లియో, మా లియో గాడు. హాయ్ రా లియో, హాయ్.
ఓం నమ శివాయ. మరోసారి మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము మా ఇంట్లో ఉగాది పండుగ పురస్కరించుకొని గోగి పూలు, తీగదారు పూలతో అందమైన పందిరి వేసి అందులో అమ్మవారైనటువంటి మామాయిదేవి ప్రతిమను ఉంచి శ్రద్ధగా పూజ చేస్తాము. అలాగే పిండి వంటలు చేసి, అలాగే షడ్రుచులైనటువంటి ఉగాది పచ్చడ మరియు పూలు పండ్లతో భక్తి శ్రద్ధలతో మేము దేవుణ్ణి పూజిస్తాము. అలాగే మనం చేసే పనిముట్లు దేవుని సన్నిధిలో ఉంచి మనం చేసే పని కూడా చాలా బాగుండాలని దేవుని భక్తి శ్రద్ధలు పూజిస్తాము.
తెచ్చుకోవాలి, మర్చిపోయాను. గోవిందాయ నమో నమః.
ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామెంట్ చేయండి, చేయండి.